ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత బస్సు వచ్చే అవకాశం ఉన్నట్టుంది. ఆగస్టు నుంచి అమల్లో తెస్తామని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఏంది, ఎలా ఫీల్ అవుతున్నావు?
చంద్రబాబు సార్, ఆడవాళ్ళతో తిట్లు తినాలని ఉంటేనే ఈ ఉచిత బస్సు పెట్టండి. తెలంగాణలో చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు పెడితే రేవంత్ రెడ్డి గారిని ప్రతిరోజు కొన్ని వేల మంది ఆడవాళ్ళు తిడుతూ ఉన్నారు కొట్లాళ్ళు పెట్టుకొని. ఇలా అదే విధంగా మీరు తిట్లు తినాలని ఉంటే పెట్టండి. ఏదేమైనప్పుడు కూడా ఉచిత బస్సు అనేది సరికాదు. ప్రభుత్వాలు అనేటివి ఉచితాలు ఇవ్వద్దు, రేట్లు తగ్గించండి. రేట్లు తగ్గించాలి తప్ప ఉచిత బస్సు అని పెడితే అది సరికాదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటది. ప్రజలకు రేట్లు తగ్గించాలి, ఇదేం తప్ప ఈ ఉచితాలు అనేది పెడితే కూడా సరికాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అంటే మొన్న మేనిఫెస్టోలో పెట్టినందుకే ప్రకటిస్తున్నారంటవా?
మేనిఫెస్టో చెప్పిన ప్రకటించిన అంటే ఇప్పుడు మనం చూసుకుంటే గిట్ట వారు తెలంగాణను ఆయన చూసి అనాలిసిస్ చేసుకోవాలా. ఇలా మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఒక రూపాయి లేదంటే నేను గొంతు కోసుకొని చావాలా అని చెప్పి అంటున్నారు. ఇవాళ ఉత్సాహాలు ఇవ్వడం వల్ల ఇలా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. మీరు జీతాలు ఇవ్వలే స్థాయిలో కూడా ఉంటారు. ఇలా రాష్ట్రం అభివృద్ధి కావాలి, అభివృద్ధి పడదని నడపాలంటే ఉద్యోగుల జీతాలు ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగులు సక్రమంగా రాష్ట్రానికి సేవ చేస్తేనే ఇలా గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి కంపల్సరీ మీరు ఉత్సాహాలు పెడితే గిట్ట ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రము ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని అలా కంపల్సరీ ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతంతగా డెవలప్ ఉన్నటువంటి రాష్ట్రం, తెలంగాణ ఇంత అభివృద్ధి చెందినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉత్సాహాలు ఇస్తే ఇలా ఇక్కడ గవర్నమెంట్ నడలేని స్థితికి వచ్చింది. కాబట్టి కంపల్సరీ ఏదేమైనా కూడా రేట్లు తగ్గించి ఇలా ముందుకెళ్తే కూడా గవర్నమెంట్ కూడా మంచిగా లీడర్ రన్ అవుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నా.
ఓకే అన్న, thank.